ఈవేళ కడప జిల్లా కాజీపేట మండలం పుల్లూరు కొత్త పుల్లూరు మరియు ఆంజనేయ కొట్టాల పంచాయతీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క మండల స్థాయి సేద్యపు విభాగం. ఈ విభాగానికి పది పేర్లు నమోదు చేసుకున్నారు. డ్రా తీస్తున్నాం. అలాగే పది పేర్లు నమోదు చేసుకున్నటువంటి అడ్లజత యజమానులు అందుబాటులోకి రావాలి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ ఓబులేశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు ఓబుల్రెడ్డి గారు, కోనవారిపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబై. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చిన్న ఎరుకల బాలశౌరి గారు, కోట్లూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా.
తీసుకొని పోదా.
ఏదని చెప్పాలి నేను? ఎనిమిది కంటిన్యూ పోటీ, విరామం అంటూ ఉండదు. పది గంటలకు మొదటి చీటి ఎవరికి వచ్చిన కోర్టులో ఉండాల్సిందే చెప్తున్నా చూడండి, మధ్యలో విరామం ఉండదు. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా డ్రాలో పాల్గొనాలి. ఐదవ జతగా రెడీ కావాలి, తెలియజేయండి వారికి. శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో నాగా హర్షిత గారు, నాగలాస్య గారు, శనముక్కపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. తొమ్మిది శ్రీ ఓబులేశ్వరి ఆశీస్సులతో బొర్రా ప్రభాకర్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, కాజీపేట మండలం. నీ పేరు రామిరెడ్డి అని పిలిచినాక రా, నువ్వు అందరికీ నువ్వే తీస్తే ఎట్లా? మూడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో పానుగంటి పెద్ద చిన్నయ్య గారు, బీసువారిపల్లి, Kazipet మండలం, కడప జిల్లా.
Chintu Ongole live. Chintu live అడుగుతాను పిల్లోడు.
ఆరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కరముల ఓబుల్రెడ్డి గారు, సుంకేశ్వర గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కమ్మాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కంచం ఆదిత్య కుమార్ రెడ్డి గారు, సుంకేశ్వర గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. ఒకటి ఓ రెడీగానేనా? శ్రీ ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి ఉత్తయ్య గారు, కోట్లూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. రెండు శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా.
పది.
ఉండరా సుబ్బయ్య నువ్వు.
ఎనిమిది వస్తాడులే, పది ఎనిమిదో ఏదో ఒకటిలే.
నాలుగు.
నాలుగు.
ఎనిమిది పది
శ్రీ దుంపలగట్టు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో సందుల సోమ సుధాకర్ రెడ్డి గారు, తవారపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా.
ఎనిమిది రాలే. ఏడు పదింది.
పది.
దా తీసుకో. పో నువ్వేరా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పొలిమేర రామకృష్ణారెడ్డి గారు, సుంకేసుల, కాజీపేట మండలం, కడప జిల్లా.
ఏడు.
ఏడు. ఆ యొక్క మండల స్థాయి సేద్యపెద్దల విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కరుమల ఓబుల్రెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కంచం ఆదిత్య కుమార్ రెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పది గంటలకు మొదటి జత వారి పోటీలో మీ జతలు ప్రవేశపెట్టాలి. రెండవ జత శ్రీ ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి ఉత్తయ్య గారు, కోట్లూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. మూడవ జతగా శ్రీ ఓబులేసుని ఆశీస్సులతో బర్రా ప్రభాకర్ రెడ్డి గారు, చెర్లోపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. నాలుగవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. ఐదవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. ఆరవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో పానుగంటి పెద్ద చెన్నయ్య గారు, ఈశ్వరపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. ఏడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పొలిమేర రామకృష్ణారెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ ఓబులేశ్వరి ఆశీస్సులతో లక్కు ఓబుల్రెడ్డి గారు, కోనవారిపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చిన్న ఎరుకల బాలశౌరి గారు, కోట్లూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో నాగ హర్షిత గారు, నాగ లాస్య గారు, చెన్నముక్కపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. పదవ జతగా శ్రీ దుంపలగట్టు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో సందుల సోమ సుధాకర్ రెడ్డి గారు, తవారుపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండి. పది జతలు పాల్గొన్నాయి. మొదటి జత వారైతే పది గంటల కల్లా మీ జతలు కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కరముల ఓపిరెడ్డి గారు, సుంకేసుల, కంచం ఆదిత్య కుమార్ రెడ్డి గారు, సుంకేసుల కంబైన్ జత రెడీగా ఉండాలి. మీ జత పది గంటలకు పోటీలో ప్రవేశపెట్టాలండి. రైట్.